హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు మనం రాజధాని అమరావతిలో సీడాక్సిస్ రోడ్ నుంచి ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి హైకోర్టు దగ్గరికి అయితే ప్రయాణిద్దాం. ఆ దారి గుండా ఆ దారి గుండా ప్రయాణిస్తున్నప్పుడు ఆ దారి వెంబడి ఎలాంటి కట్టడాలు జరుగుతున్నాయి, ఎలాంటి అభివృద్ధి పనులు జరుగుతున్నాయి అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దామండి. ఇక ఇప్పుడు మనం చూసినట్లయితే ఇక్కడ మనం ఏవైతే న్యాయమూర్తుల కోసం నిర్మిస్తున్నారో ఈ భవనాలు, ఆ బంగ్లాల సముదాయ ఆ సముదాయం దగ్గరికి అయితే మనం రావడం జరిగిందండి. చూడొచ్చు, ఈ న్యాయమూర్తుల కోసం నిర్మిస్తున్నటువంటి బంగ్లాల దగ్గర పనులు ఎలా జరుగుతున్నాయో కూడా మనం చూడొచ్చు. పనులైతే చాలా వేగంగా జరుగుతున్నాయండి ఇక్కడ. ఇంతకుముందే ఒక వారం క్రితం కూడా ఈ న్యాయమూర్తుల భవనాల సముదాయం దగ్గర ఒక వీడియో కూడా చేసుకోవడం జరిగింది. అందువలన మనం అలా పై పైన ఈ పనులు ఎలా జరుగుతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుంటూ చూసుకుంటూ ప్రయాణిద్దామండి. వారం వారం కూడా ఈ భవనాల సముదాయం దగ్గర మనం ఒక వీడియోనైతే చేస్తాము. పనులు ఎలాంటి పురోగతి సాధించాయి అనే విషయం పైన కూడా మనం తెలుసుకుందాం. చూడొచ్చండి, ఇదంతా కూడా క్యాంప్ ఆఫీసు, కార్మికుల కోసం నిర్మించిన క్యాంప్ ఆఫీసు. ఇదేమో ఎదురుగానే భవనాల సముదాయం నిర్మాణం జరుగుతుంది. చూడొచ్చండి, దూరంగా కూడా ఇదంతా కూడా ఇసుక డంప్ చేశారు. ఈ నిర్మాణాల కోసం ఇక్కడే డంప్ చేసి పెట్టారు. ఎప్పుడైతే అప్పుడు అవసరమైనప్పుడు తీసుకుని వెళ్తున్నారు. దూరంగా మనం చూసినట్లయితే రెడీమిక్స్ ప్లాంట్ కూడా ఒకటి సిద్ధం చేశారండి. దగ్గరికి వెళ్ళి కూడా మనం చూడొచ్చు. కాకపోతే ఏంటంటే అది రెడీమిక్స్ ప్లాంట్ కాబట్టి మీకు చెప్తే అర్థమైపోతుంది కాబట్టి గంటలు గంటలు మనం వీడియో చూడాల్సిన పని లేదు. ఇదిగో చూడండి, దూరం నుంచి రెడీమిక్స్ ప్లాంట్. ఇంకా ఈ రెడీమిక్స్ ప్లాంట్ ప్యాచ్ వర్కులు ఇంకా జరుగుతున్నాయి, ఇంకా పూర్తిగా నిర్మాణం జరగలేదు, పెద్దదేనండి. చూడొచ్చు, ఇదేమో ఈ బ్లూ రేకులు ఉన్నవి అంతా కూడా ఈ ప్రాంతం అంతా కూడా ఏదైతే ఐకానిక్ టవర్స్లో షార్పోజీ కంపెనీ వారు ఒకటి రెండు ఐకానిక్ టవర్స్ నిర్మిస్తున్నారు కదా, దానికి సంబంధించిన క్యాంప్ ఆఫీస్ అండి ఇది. ఈ ఇందులోనే స్టోర్ ఏరియా ఉంది, మరియు కార్మికుల గృహాలు ఉన్నాయి, అలాగే ఐరన్ స్టోర్ యార్డు కూడా లోపలే ఉందండి. ఏదైతే ఐకానిక్ టవర్కి సంబంధించిన ప్రతి పని కూడా ఇక్కడ నుంచే మొదలవుతుంది. చూడొచ్చు, ఇది ఐకానిక్ టవర్స్ దగ్గరికి అయితే మనం వచ్చాము. లోపల పని ఎలా జరుగుతున్నాయో చూసినట్లయితే మనం ప్రీవియస్ వీడియోలో ఏదైతే చెప్పుకున్నామో అలాగనే ఉందండి. కాకుంటే కొద్ది కొద్దిగా ఎర్త్ వర్క్ అయితే జరిగింది. ఈ షార్పోజీ కంపెనీ వారు నిర్మిస్తున్నటువంటి వన్ టూ ఐకానిక్ టవర్స్ దగ్గర పనుల పరిస్థితి ఇది. చూడొచ్చు, మెటీరియల్ ఇంకా వస్తూ ఉంది.
మనం ఇదే ఇదే విషయాన్ని పదే పదే చెప్పుకున్నాము. అదేంటంటే షార్పూజీ కంపెనీ అనేది పనులు కాస్త దూకుడుగా చేస్తుందని నేను మీకు చెప్తూ ఉన్నాను. అలాగే ఇగో చూడొచ్చు, అక్కడ నుంచి ఇంకాస్త ముందుకు వచ్చినట్లయితే పర్మనెంట్ అసెంబ్లీ భవనానికి సంబంధించిన పనులు కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నాయండి. మనం దగ్గరికి వెళ్ళి పూర్తిగా ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు వీడియోనైతే తీయొచ్చు, కానీ అంత అవసరం లేదు. ఎందుకంటే భారీ భారీ కట్టడాల పనులు ఇంకా మొదలు కాలేదు కాబట్టి ఏదైతే పిల్లర్ వర్క్ జరుగుతుందో అదే జరుగుతుందండి. అందువలన మనం దగ్గరికి వెళ్ళి టైం వేస్ట్ చేయకుండా జరిగే పనులను చూద్దామండి. ఇక్కడైతే కొత్తగా రోడ్డు వేశారు, అది మనం చూడొచ్చు. ఇదేమో మూడు నాలుగు ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే పరిస్థితులు ఎలాగున్నాయి. దూరంగా కనిపిస్తుంది కదా ఈ లెఫ్ట్ సైడ్, ఇదేమో ఏవైతే ఎల్ఎన్టీ కంపెనీ మూడు నాలుగు ఐకానిక్ టవర్లని మరియు అసెంబ్లీ భవన నిర్మాణాన్ని ఎల్ఎన్టీ కంపెనీ వారే నిర్మిస్తున్నారు కాబట్టి దానికి సంబంధించిన క్యాంప్ ఆఫీస్ అయితే ఇక్కడ ఇలాగుందండి, చూడొచ్చు. ఇదంతా కూడా స్టీల్ ఐరన్ రాడ్లను అయితే నిర్మాణం కోసం తీసుకువచ్చారు. అలాగే ఇక్కడ ఒక క్యాంప్ ఆఫీస్ని కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలోనే ఇదిగో చూస్తున్నారు కదా, ఈ క్యాంప్ ఆఫీస్ అయితే నిర్మాణం జరిగింది. ఇప్పుడు మరలా దాన్ని శుభ్రం చేసి తిరిగి వాడుకలోకి అయితే తీసుకువచ్చారు. ఇదేమో ఐదవ ఐకానిక్ టవర్ దగ్గర పరిస్థితి అండి. ఇలాగైతే పనులు జరుగుతూ ఉన్నాయి. ఇక అక్కడ నుంచి ఇంకాస్త ముందుకు కనుక మనం వెళ్ళినట్లయితే చూడొచ్చు, ఆ దూరంగా ఒక రెడీమిక్స్ ప్లాంట్ని అయితే నిర్మాణం చేశారండి. ఈ రెడీమిక్స్ ప్లాంట్ చాలా పెద్దది. ఎవరు నిర్మాణం చేశారంటే ఎన్సిసి కంపెనీ వారైతే ఈ రెడీమిక్స్ ప్లాంట్ని నిర్మాణం చేశారు. అలాగే క్యాంప్ ఆఫీస్ కూడా నిర్మాణం జరిగింది. అలాగే కార్మికుల గృహ సముదాయాలు కూడా నిర్మాణం జరిగిపోయాయి. ఇది ఎందుకంటే ఏదైతే హైకోర్టు భవనం ఉందో అలాగే ఐదవ ఐకానిక్ టవర్ నిర్మాణం, ఈ రెండింటినీ కూడా ఎన్సిసి కంపెనీ వారైతే చేపట్టారు కాబట్టి వారు ఈ హైకోర్టుకి మరియు ఐదవ ఐకానిక్ టవర్ దగ్గరికి దగ్గరగా ఉండే విధంగా ఇలాగా ఈ రెడీమిక్స్ ప్లాంటు అలాగే క్యాంప్ ఆఫీస్ని అయితే నిర్మాణం చేశారండి. చూడవచ్చు, ఇదంతా కూడా కొత్తగా నిర్మాణం చేసిన రెడీమిక్స్ ప్లాంట్. ఇక ఇక్కడ నుంచి ఇంకాస్త ముందుకు కనుక మనం వెళ్ళినట్టయితే ఇక్కడే శాశ్వత హైకోర్టు భవన నిర్మాణం జరుగుతుంది. ఈ హైకోర్టు భవన నిర్మాణ పనులు కనుక మనం చూసినట్లయితే దీన్ని ఎన్సీసీ కంపెనీ వారు నిర్మిస్తున్నారని మనం చెప్పాం. దానికి సంబంధించిన క్యాంప్ ఆఫీస్ నిర్మాణం అయితే పూర్తయిపోయింది. అలాగే రెడీమిక్స్ ప్లాంట్ నిర్మాణం కూడా పూర్తయిపోయింది. ఇక ఇక్కడ పనులు అయితే వేగంగా జరగవలసి ఉందండి. ఏదైతే రాజధాని అమరావతిలో హైకోర్టు, ఐకానిక్ టవర్స్ అలాగే అసెంబ్లీ భవన నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ అంతా కూడా పూర్తయిపోయింది. ఇక ఇక్కడ నుంచి అయితే పనులు వేగంగా జరుగుతాయని కోరుకుంటున్నాను. ఇక వీడియో చూస్తున్న అందరూ కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ మరొకసారి నమస్కారం.